శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాం. మీ రాశి స్వామి గురుడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో చాలా శక్తివంతమైనటువంటి స్థితిలో ఉన్నాడు. సూర్యుడు తన గౌరవాన్ని, ప్రతిష్టను, వెలుగును ఎక్కడికి తీసుకెళ్తే అక్కడ ఒక పాజిటివ్ ప్రకాశం ఏర్పడుతుంది. అలాంటి శక్తివంతమైన స్థితిలో ఉన్నప్పుడు లక్ష్మీ కటాక్షం కలగడం అనేది కేవలం లాభమో డబ్బు రావడమో కాదు, అది జీవితం మొత్తం తిరుగుబాటు అయ్యే మహా ఆశీర్వాదంలా ఉంటుంది. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పయో తేదీ ఆదివారం మీ యొక్క దినచర్యలో ఒక అద్భుతమైనటువంటి మార్పు జరగబోతుంది. ప్రపంచంలో ఎవరు ఊహించని స్థాయిలో మీ జీవితం ఒక దిక్కు, ఒక మీ జీవితం యొక్క దిక్కు కూడా మార్పు దిశగా అడుగు వేసేటువంటి రోజుగా మారబోతుంది. సింహరాశి వారికి మానసిక నిర్మాణ ప్రపంచంలో మరొకటి లేదు. వీరి ఆత్మవిశ్వాసం, తమ మీద నమ్మకం, ఏదైనా ప్రారంభిస్తే చివరి వరకు పూర్తి చేస్తాననే, చివరి లోపు పూర్తి చేస్తాననే ధైర్యం, ఇవన్నీ కలిసి వీరిని సహజమైనటువంటి నాయకులుగా నిలబెడతాయి. ఇద్దరు మనుషులు ఒకటే పని చేస్తే వారి చేతుల్లో వచ్చిన ఫలితం ఎందుకు వేరుగా ఉంటుంది? అదే సింహరాశి వారి జీవితంలో సింహ స్వభావం వీరికి నమ్మకం ఎక్కువ, మాట స్పష్టం ఉంటుంది, ఎవరిపైనా ఆధారపడరు. వారి పనిలో విశ్వాసం పెడితే చివరికి ఫలితం తేల్చే సామర్థ్యం కూడా ఉంటుంది. గెల గెలవడమే వీరి యొక్క ముఖ్యమైనటువంటి లక్ష్యం. ఒకసారి నిర్ణయం తీసుకుంటే అక్కడి నుంచి వెనుక్కు తగ్గరు. మరొక ప్రత్యేకత ఏమిటంటే సింహరాశి వారు ఎక్కడైనా ఉంటే అక్కడ వాతావరణమే పూర్తిగా మారిపోతుంది. వాళ్ళ యొక్క రూములోకి వచ్చారంటే ఎదురుగా ఉన్న వాళ్ళతో ఒక రెస్పెక్ట్ ఆటోమేటిక్గా ఉద్భవిస్తుంది. అది వీరికి ఉండవలసిన ఎదుటి ప్రత్యేకంగా ఏంటంటే వీరికి అదృష్టం కూడా తమ యొక్క శ్రమతో అనుభవించాలనే కోరిక ఉంటుంది. మరి ప్రస్తుతం వీరి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ చివరి వారంలో మరి సింహరాశి వారు మోస్తారు ఒత్తిడిలో ఉన్నారు. వారి జీవితంలో ఇప్పుడున్న పరిస్థితులు కొంత ఆర్థిక ఒత్తిడి, కొన్ని పనులు నెమ్మదిగా జరగడం, కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, పని విషయంలో ఆలస్యం, ఎదుటి వాళ్ళ అపార్థం, లేని మాటలు, కొంత విసుగు, నేను చేస్తున్నది సరైనదేనా అనే చిన్న సందేహం. అయినా వీరు ఏమాత్రం వీరి మనసు మాత్రం పూర్తిగా బలంగా ఉంటుంది. ఎంత సమస్య వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యం కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మీ పని విషయంలో కొంత కలతలు వచ్చినా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైకి వచ్చే రోజున మీలో శక్తి కూడా పెరుగుతుంది. ఇది ప్రస్తుత పరిస్థితి. మరి ప్రధానమైన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అసలు విషయం తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ ముప్పై ఆదివారం లక్ష్మీదేవి కటాక్షం గురించి. ఈరోజు మిమ్మల్ని లక్ష్మీదేవి మూడు దారుల్లో ఆశీర్వదించబోతుంది. ఒకటి, అనుకోని ఆర్థిక అవకాశ రూపంలో. లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ డబ్బు చేతికి పడుతుంది అని మాత్రమే కాదు, కొన్నిసార్లు ఒక పని ఆఫర్ రావడం, ఒక కొత్త అవకాశం దొరకడం, ఒక మంచి సంబంధం రావడం, ఒక అనుకోని పరిచయం జరగడం, కొన్ని మంచి సూచనలు, ఒక దా ఒక దా ఒక దాచిన డబ్బు తిరిగి రావడం, ఒక నిలిచిపోయిన బకాయిలు విడుదల కావడం ఈ రూపాల్లో లభిస్తుంది. ఈరోజు మీ చేతికి నిజమైన స్పష్టమైన పాజిటివ్ ఫైనాన్షియల్ ఎనర్జీ కూడా రాబోతుంది. మరి మీ చేతి మీ యొక్క చేతికి ప్రత్యక్ష ఫలితం సింహరాశి వారికి చేసిన పని వేళ్ల మీద లెక్కబెట్టే ఫలితం ఇవ్వదు. కానీ ఈరోజు మాత్రం మీరు చేసిన పని చేతుల్లో పడితే దానికి స్పష్టమైనటువంటి లాభం జత కాబోతుంది. ఇదే లక్ష్మీదేవి యొక్క ప్రధానమైన కటాక్షం అని చెప్పవచ్చు. మరి మీ పేరు మీద దా మీ పేరు మీద మంచి మాటలు, అలాగే మీకు ప్రత్యేక ప్రత్యేకంగా రెప్యుటేషన్ పెరగటం, వీరికి లభించే పెద్ద లక్ష్మీ కటాక్షం అసలు డబ్బు కాదు, పేరు, గౌరవం, ప్రశంస. ఈరోజు ఎవరో ఒకరు మీ గురించి మాట్లాడే మాట మీ యొక్క అదృష్టాన్ని తెరవబోతుంది. అది మీ పని ప్రదేశంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు. ఈ పాజిటివ్ రెప్యుటేషన్ జీవితంలో వచ్చే నలభై రోజులు రోజులకు ఒక కొత్త గడియారాన్ని కూడా తెరుస్తుందని చెప్పవచ్చు. ఏమి చేస్తే లక్ష్మీ కటాక్షం వస్తుందంటే, ఈరోజు ఉదయం ఏ పని చేసినా దానికి నిజాయితీ చూపండి. పొద్దున సూర్యోదయ సమయంలో ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండడం, అది సూర్యుని శక్తిని ఆకర్షిస్తుంది. తమకు తెలిసిన ఎవరైనా చిన్న సహాయం తీసుకోవడం, దాని వెనక లక్ష్మీ కటాక్షం వస్తుంది. నేడు మీ భావాలను నెగిటివ్గా మారకుండా పట్టుకొని ఉంచాలి. ఏదో ఒక పని పూర్తి చేయాలి, అది చిన్నదైనా పర్వాలేదు. మీరు ఐదు పనుల్లో రెండు మాత్రమే చేసినా ఈరోజు మీ జీవితంలో లక్ష్మీ శక్తి నిలకడగా ఉంటుంది. మరి ఈ సంఘటన ఇప్పుడే జరగడానికి ప్రధానంగా కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు కూడా ప్రధానంగా కనిపిస్తున్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు మరి ఏదైతే ఈ యొక్క నవంబర్ ముప్పై ఆదివారం సింహరాశి వారి మీద ప్రభావం చూపుతున్న ముఖ్యమైనటువంటి గ్రహశక్తులు సూర్యుడు వృశ్చిక రాశిలో ఉండడం, శక్తివంతమైనటువంటి స్థితిలో ఉండడమే వలన ఆర్థిక లాభం, రెప్యుటేషన్, వ్యక్తిగత గౌరవం కూడా పెరుగుతుంది. మరి గురుడు వృషభ వృషభంలో శుభగోచారం చేస్తున్నాడు. గురుడు సింహరాశికి ఈ సమయంలో ధన సంబంధమైనటువంటి శుభ ప్రయోగాలు చూపిస్తాడు. మరి శుక్రుడు తులారాశిలో శుభస్థానంలో ఉన్నాడు. శుక్రుడు శుక్రుడు ఇక్కడే అసలుకి అని చెప్పవచ్చు. శుక్రుడు లక్ష్మీదేవికి కారక గ్రహం లాంటిది. ఆయన యొక్క శుభస్థానంలో ఉండడం వల్ల అనుకోని లాభాలు, సంబంధాల ద్వారా శుభ ఫలితాలు, మంచి పేరు, సమృద్ధి, ఈ రకమైనటువంటి శక్తులు వస్తాయి. బుధుడు ఆర్థిక చర్చలు, లావాదేవీలు, డీలింగ్స్లో స్పష్టత ఇస్తాడు. ఈ మూడు గ్రహాలు కలిసి లక్ష్మీ కటాక్షాన్ని పర్ఫెక్ట్గా లైన్లో లైనప్లో పెడతానికి వస్తాయని చెప్పవచ్చు. మరి ఈ సంఘటనకు ఎవరు కారణమంటే, ఈరోజు మీకు లభించే లక్ష్మీ కటాక్షానికి ఒక వ్యక్తి మాట్లాడే మాట, ఇచ్చే సూచన, చేసే సహకారం నేరుగా కారణమవుతుంది. ఆ వ్యక్తి ఒక మహిళ లేదా పురుషుడు, ఇద్దరిలో ఒకరు. ఇది నెగిటివ్ కాదు, పాజిటివ్. ఇది వారి చిన్న చిన్న సహ సలహా, చిన్న సమాచారం మేరకే ఈరోజు మీకు ఈ ఆశీర్వాదం తెరవబడుతుంది. రెండోది, మీరు గతంలో చేసిన పనికి కారణం. లక్ష్మీ కటాక్షం ఎప్పుడు ఒక్కసారి రాదు. ఎప్పుడు మీరు చేసిన సహాయం, కష్టం, చేసిన పని, నిలుపుకున్న నిజాయితీ, పాత బాధలు తట్టుకొని ముందుకు వెళ్ళే తీరులో ఈ ఫలితాన్ని కూడా ఇస్తున్నాయని చెప్పవచ్చు. మరి దీనివల్ల లాభ నష్టాలు ఏంటంటే, మరి ఆర్థికంగా స్పష్టత వస్తుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది, పని మీద కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఒక నిర్ణయం సాఫీగా తీసుకోగలుగుతారు. మరి నష్టాలు ఏంటంటే, చిన్నగా తొందరపడి నిర్ణయాలు చేస్తే లాభం తగ్గుతుంది. ఎవరో చెప్పిన మాటలను ఎక్కువగా నమ్మేస్తే చిన్న తప్పు జరిగే అవకాశం ఉంది. మూడు ఒకసారి దిగ దిగజారితే ఈ రోజు మొత్తం స్లో అవుతుందని మీరు గమనించాలి. మరి ప్రధానంగా ఎవ ఈరోజు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎవరి మాట వెంటనే నమ్మకండి. డబ్బు విషయాల్లో రిస్క్ తీసుకోవద్దు. అనవసరంగా లేని ఆ వాగ్వాదాలు తప్పించుకోవడం చాలా మంచిది. మరి ఈరోజు ప్రధానంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, ఉద్యోగంలో మీ పనిపై వాళ్ళు గమనిస్తారు. మీ మాటలకు విలువ కూడా పెరుగుతుంది. మరి మీకు ఒక నిర్ణయం మీకు అనుకూలంగా మారుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి చిన్న డీల్ లాభంగా మారుతుంది. పాత కస్టమర్ తిరిగి రావచ్చు. కొత్త అవకాశాలు కూడా కనిపిస్తాయి. మరి ఫ్యామిలీలో మీ మాట వినే వాతావరణం చాలా బలంగా పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలు సులభంగా పరిష్కారం అవుతాయి. మరి ఫైనాన్షియల్గా ఉన్నవారికి స్థిరత్వం పెరుగుతుంది. మీ ఖర్చులు తగ్గుతాయి. మీ యొక్క ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది. మరి ఆరోగ్యపరంగా చూస్తే స్ట్రెస్ తగ్గుతుంది. శ- శరీరం స మరి లైట్గా ఫీల్ అవుతుంది. నిద్ర నాటు అవుతుంది. అయితే మరి ముఖ్యమైన విషయం, సింహరాశి వారు ఈరోజు నవంబర్ ముప్పై మరి రెండు వేల ఇరవై ఐదు లక్ష్మీదేవి కటాక్షంతో మీ జీవితంలో ఒక మంచి కాలం మొదలవుతుంది. ఇది సాధారణమైనటువంటి శుభమేమీ కాదు. మీ జీవితం ముందుకెళ్లే మార్గంలో ఒక వెలుగు లాంటిది అని గుర్తుంచుకోవాలి. ఈరోజు మీ మనసు బలంగా ఉంటుంది. మీ యొక్క మాటకు వెలుగు పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం పాజిటివ్గా మారుతుంది. గత కొన్ని వారాలుగా మీకు ఇబ్బంది పెట్టినటువంటి మబ్బులు ఇప్పుడు తీరి పక్కకు వెళ్ళిపోయాయని చెప్పవచ్చు. ఇది సింహరాశి వారికి వచ్చే పెద్ద పాజిటివ్ ఫేజ్ ప్రారంభం. మీరు తీసుకునే ప్రతి చిన్న మంచి నిర్ణయం త్వరలో మీకు పెద్ద ఫలితంగా మారుతుంది అని మీరు గమనించాలి. మరి ప్రధానంగా మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మరి మరొక ఇలాంటి ముఖ్యమైన విషయ విషయంతో మిమ్మల్ని కలుస్తాను. మరి ధన్యవాదాలు. వీడియోని మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.